ఈటీవీ విన్లో ఫీల్ గుడ్ మూవీగా వచ్చిన ఒక బృందావనం జూన్ ఇరవై నుండి స్ట్రీమింగ్ అవుతోంది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే ఇది ఒక చాలా soft emotional content. Vikram, Balu higher studies కోసం అమెరికా వెళ్లాలని కలలుగంటాడు. మహి, షిన్నోవా తన తల్లి చివరి కోరికను నెరవేర్చే క్రమంలో గట్టి పోరాటం చేస్తుంటుంది. ఇక చిన్నారి నైనిక, సాన్విత మాత్రం తనకి ప్రతి క్రిస్మస్కి గిఫ్ట్స్ పంపే మనిషిని ఒకసారి కలవాలని కోరుకుంటూ ఉంటుంది. ఈ త్రీ స్టోరీస్ ఎలా కలిశాయి? వారి జర్నీ ఎలా సాగింది? ముఖ్యంగా ఆ చిన్నారి డ్రీమ్ నిజమవుతుందా లేదా అన్నదే ఈ movie main plot. Performances wise Balu, షిన్నోవా లాంటి న్యూకమర్ సర్ప్రైజింగ్లీ బాగా ఇంప్రెస్ చేశారు. వారి యాక్టింగ్ న్యాచురల్గా అనిపించింది. అందుకే కొన్ని సీన్స్ చాలా రియలిస్టిక్గా ఫీల్ అయ్యాయి. అయితే ఈ మూవీకి కీ రోల్ సాన్వితది. ఆమె యాక్టింగ్ ఎమోషనలీ కనెక్ట్ అయ్యేలా ఉంది. ఆడియన్స్ కి మంచి ఇంప్రెషన్ పడేలా చేసింది. శివాజీ రాజా, కళ్యాణి రాజు లాంటి సీనియర్ ఆర్టిస్ట్స్ వాళ్లు ఉన్న సీన్స్ కి ఎమోషన్ తెచ్చారు. సపోర్టింగ్ కాస్ట్ కూడా డీసెంట్ గానే చేశారు. ఇంకా డ్రాబ్యాక్స్ కి వస్తే కథలో ఎమోషన్ ఉన్నా నేరేటివ్ పేస్ కొద్దిగా స్లోగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ ఎంగేజింగ్ గా ఉన్నా సెకండ్ హాఫ్లో కొంచెం ప్రెడిక్టబుల్ are drag గా మారుతుంది. ఎమోషనల్ డెప్త్ ఇన్కన్సిస్టెంట్ గా కనిపిస్తుంది. మహి తండ్రితో లేదా విక్రమ్ తల్లిదండ్రులతో ఉన్న సీన్స్ లో ఎక్స్పెక్టెడ్ ఇంపాక్ట్ రాలేదు. శుభలేఖ సుధాకర్ పాత్రను ఇంకా బాగా డెవలప్ చేసి ఉంటే క్లైమాక్స్ లో ఎమోషనల్ పంచ్ ఎక్కువగా వచ్చేది. చిన్నారి జర్నీకి ఇంకొంచెం ఎక్కువ ఎమోషన్ ఇచ్చి ఉంటే ఆడియన్స్ తో కనెక్షన్ డీప్ అయి ఉండేది. ఇంకా technical aspects, cinematography neat visuals తో ఇంప్రెస్ చేసింది. సనీ సాకేత్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సూదింగ్గా సీన్ కి పర్ఫెక్ట్ గా ఫిట్ అయ్యింది. ఎడిటింగ్ కూడా ఓకేగానే ఉంది. రన్ టైమ్ ట్రిమ్మింగ్ లో బాగానే డిసిషన్స్ తీసుకున్నట్టు అనిపించింది. ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం డీసెంట్ గా ఉన్నాయి. ఫైనల్ గా ఒక బృందావనం మూవీ ఒక ఆనెస్ట్ ఎమోషనల్ ప్రయోగం. సాఫ్ట్ స్టోరీలైన్, హార్ట్వార్మింగ్ మొమెంట్స్ తో ఫ్యామిలీ డ్రామా లవర్స్ కి ఓసారి చూడదగిన సినిమా. కథ ప్రెడిక్టబుల్ గానే ఉన్నా, నరేషన్ కొద్దిగా డ్రాగ్ అయినా, చైల్డ్ ఆర్టిస్ట్ లీడ్స్ పర్ఫార్మెన్స్ వలన సినిమా ఎమోషనల్ జర్నీ లాగా అనిపిస్తుంది. జస్ట్ ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకుని ఫీల్ గుడ్ మూడ్లో చూస్తే తప్పకుండా కనెక్ట్ అవుతారు.